కీర్తనల గ్రంథము యాభై రెండవ అధ్యాయం మరియు ఒకటి నుండి తొమ్మిది వచనములు వరకు. శూరుడా, చేసిన కీడును బట్టి నీవెందుకు అతిశయపడుచున్నావు? దేవుని కృప నిత్యముండును. మోసము చేయువాడా, వాడిగల మంగల కత్తివలె నీ నాలుక నాశనము చేయ నుద్దేశించుచున్నది. మేలుకంటే కీడు చేయుటయు నీతి పలుకుటకంటే అబద్ధము చెప్పుటయు నీకిష్టము. సెలా. కపటమైన నాలుక గలవాడా, అధిక నాశనకరములైన మాటలే నీకిష్టము. కావున దేవుడు సదాకాలము నిన్ను అణగగొట్టును, నిన్ను పట్టుకుని ఆయన నీ గుడారములో నుండి నిన్ను పెల్లగించును, సజీవుల దేశములో నుండి నిన్ను నిర్మూలము చేయును. సెలా. నీతిమంతులు చూచి భయభక్తులు కలిగి, ఇదిగో దేవుని తనకు దుర్గముగా నుంచుకొనక తన ధనసమృద్ధియందు నమ్మికయుంచి తన చేటును బలపరుచుకునినవాడు వీడేని చెప్పుకొనుచు వానిని చూచి నవ్వుదురు. నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలీవ చెట్టువలెనున్నాను, నిత్యము దేవుని కృపయందు నమ్మికయుంచుచున్నాను. నీవు దాని నెరవేర్చితివి గనుక నేను నిత్యము నిన్ను స్తుతించెదను. నీ నామము నీ భక్తుల దృష్టికి ఉత్తమమైనది, నేను దాని స్మరించి కనిపెట్టుచున్నాను. కీర్తనల గ్రంథము యాభై రెండవ అధ్యాయం మరియు ఒకటి నుండి తొమ్మిది వచనములు వరకు.